ఓ మానవ, నీ మనసే వచ్చి తీసుకుపోతానంటే 100% ఉచితం. ఏం కావాలంటే అవి. ఉదాహరణకి భూమి మొత్తం ఇస్తాను, నీ మనసే వచ్చి తీసుకొని పోవాలి 100%. భూమిపైన కార్లన్నీ ఇస్తాను, విమానాలన్నీ ఇస్తాను, రైళ్ళన్నీ ఇస్తాను, బస్సులన్నీ ఇస్తాను, బంగారం అంతా ఇస్తాను, వెండంతా ఇస్తాను, వజ్రాలన్నీ ఇస్తాను, ఇంకా 14 భువనాలు ఇస్తాను, దేవతలు ఇస్తాను, త్రిమూర్తులు ఇస్తాను, సముద్రాలను ఇస్తాను, సూర్యచంద్ర నక్షత్రాలను ఇస్తాను. ఒక్క నీ మనసే వచ్చి తీసుకొని పోవాలి. మరి గాఢ నిద్రలో ప్రపంచం లేదు, కళ్ళు మూసేసావు, దేహం లేదు, ప్రాణం లేదు, మనసు పని చేయలేదు. మరి కన్ను తెరిస్తే 1,00,000 కోట్లు ఇస్తాను కదా గాఢ నిద్రలో, చెవి వింటే 1,00,000 కోట్లు ఇస్తాను కదా, మనసు కదిలిస్తే ప్రపంచం మొత్తం ఇస్తాను కదా. మెలకువలో ప్రపంచము ఉన్నది, స్వప్నంలో లేదు, స్వప్నంలోది గాఢ నిద్రలో లేదు. మరి ఏమైంది? విచారణ చేయండి. కాబట్టి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, పంచభూతాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇది జడము. దానికి స్వయం శక్తి లేదు. దాన్ని వెలిగిస్తున్నది నేను, యజమానిని. యజమాని గొప్ప, సర్వెంట్ గొప్ప, రాజు గొప్ప, బంట్రోతు గొప్ప, పంచభూతాలు గొప్ప, దాన్ని వెలిగిస్తున్న లోపల నేను గొప్ప. గాఢ నిద్రలందరూ పంచభూతాలతో నిర్మితమైన కల్పించబడ్డ మనసు ఆగిపోయింది. గాఢ నిద్రలో ప్రతి ఒక్కరూ పరమాత్మ స్వరూపులే. గాఢ నిద్రలో నీకు ఆకారం చెప్పు, ఎక్కడ పడుకున్నావో చెప్పు, నీ మొదలు ఎప్పుడు చెప్పు, నీకు ఎండింగ్ ఎక్కడో చెప్పు, ఏ దేశంలో పడుకుంటావు, ఏ లోకంలో పడుకున్నావు, సూర్యమండలమా, సముద్రం మీద పడుకున్నావా, భూమి మీద పడుకున్నావా చెప్పు. గాఢ నిద్రలో అఖండం, అనంతం. అనంతమైన ఆనందాన్ని వదులుకొని పరిమితమైన ఆనందం కోసం ఎవరైనా వెంపర్లాడతారా? ఆ బంగారపు గొలుసు బయటపడేసి రోళ్ళు గోళ్ళు పెట్టుకొని తిరుగుతారు ఎవరైనా? వాళ్ళు తిరిగే వాళ్ళని ఏమనాలి?
తెలివి తక్కువ, అజ్ఞాని. చక్కగా బంగారపు నక్లీస్ వేసుకుంటే అది ఒక రోడ్డు మీద పారేసి 100 రూపాయలు పెట్టి రోల్డ్ గోల్డ్ నక్లీస్ వేసుకుంటే ఏమంటారు? వడ్రాణం చేసుకుంటే. భర్త 50 లక్షలు పెట్టి వడ్రాణం తీసుకొస్తే బంగారం పెట్టుకుంటారే కానీ రోల్డ్ గోల్డ్ తీసుకొస్తే నాకు నచ్చలేదు పో, రోల్డ్ గోల్డ్ వద్దు, మొగుడు గోడొద్దు పో అంటారు. మరి లోపల అనంతమైన సుఖాన్నిచ్చే ఆత్మ సుఖాన్ని వదిలి ఈ పరిమితమైన దృశ్యమాన ప్రపంచ సుఖాలు ఏముంది? అల్పమే కదా. రోల్డ్ గోల్డ్ లాంటి ఈ సుఖాలు, మేడలు, కార్లు, మిద్దెలు, బంగారం, వెండి, అది పెళ్ళిళ్ళు, పిల్లలు, చదువులు. కాబట్టి మనం గాఢ నిద్రలో ఆనంద స్వరూపం, సత్ చిత్ ఆనందం. మెలకువలు కూడా సత్ చిత్ ఆనందం. ఇప్పుడు ఇది బెగ్గింగ్ చేస్తుంది, ఆకలేస్తుంది, అన్నం అడుక్కుంటుంది. కానీ నేను ఎవరు లోపల? అది చిరంజీవి గారు ఎవరు? చెప్పులు కుడతారు. ఆయన ఎవరు లోపల? ఆత్మ కాదు, చిరంజీవి హీరో. ఆయన ఆత్మ అనే అధికారం ఆయనకి లేదు, ఒక జ్ఞానికే ఉంటుంది. ఆయన చిరంజీవి. బయట ఎట్లయితే శరీరం పేరు చిరంజీవో ఆయన లోపల ఉన్నది చిరంజీవి. మన అందరం కూడా గాఢ నిద్రలో చిరంజీవి, ఎవ్వరికి మరణం అనేది లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? నన్ను నేను తెలుసుకోవాలి. తెలుసుకొని ఏ పాత్ర వేసినా మనం అందరం ఆత్మస్వరూపులమే. ఒకళ్ళు ఇడ్లీ అమ్మొచ్చు, ఎన్టీ రామారావు ఆటో తోలేరు, బండరాముళ్ళు ఏదో చేశాడు, కూలి పని చేస్తారు. కానీ వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళకి వస్తే చాలు, అంతే కదా. అట్లాగే ఒక హీరోయిన్ ఒక 1000 కోట్లు 10,000 కోట్ల కంపెనీకి ఎండీగా ఉంటుంది. కంపెనీ దివాలా చేసేసింది. దివాలా అయిపోగానే బ్యాంక్ వాళ్ళు వచ్చి జప్తు చేసి ఆమెని బయటికి పంపిస్తారు కట్టు బట్టలతో. చూశారు కదా సినిమాలో. మళ్ళా ఆమె వెళ్ళి ఏం చేస్తుంది? ఏ మామూలు చీర కనుక్కొని నేత చీర మళ్ళా ఎక్కడో పాచి పని చేస్తుంది, అంట్లు తోముకుంటుంది. మరి లోపల ఎలా ఉందామె? నటన. ఆ 10,000 కోట్లతో కంపెనీలో విమానాల్లో తిరుగుతున్నా లోపల అదే ఆనందము, అంట్లు తోముతున్నా కూడా అదే ఆనందం. కాబట్టి నా స్వరూపం ఏంటి? ఆనందము, పరమాత్మ. ఈ పరమాత్మ నేనని పెట్టుకొని రోడ్డు మీద పాచి పని చేస్తే ఏంది, టీ అమ్మితే ఏంటి, విమానాల్లో తిరిగితే ఏంటి, 1,00,000 కోట్లుంటే ఏంటి, పోతే ఏంటి? నేను పరమాత్మను కదా, పంచభూతాలకే యజమానిని కదా. నేను నటిస్తున్నాను. అమితాబ్ బచ్చన్ నచ్చట్లా చెప్పులు అంతే. ఇప్పుడు రిలయన్స్ అంబానీ గారు సినిమాలో నటించాలనుకున్నారు, అడుక్కుంటానికి పాత్రేశారు. లేకపోతే ఎక్కడో స్టేన్లో జాబ్ అడిగారు, జాబ్ చేస్తున్నారు సెక్యూరిటీ ఆఫీసర్గా.
ఆయన లోపలే భావన ఉంటుంది, రిలయన్స్ 10 లక్షల కోట్ల అధిపతి. కానీ ఆయన రిలయన్స్ గ్రూప్కి అధిపతి. ఈ లోపల ఉన్న నేను విశ్వానికి అధిపతి. అంటే భూమికి, సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాల గ్రహాలకి, దేవతలకి, త్రిమూర్తులకి కూడా నేను అధిపతి. కాబట్టి గాఢ నిద్ర మనం అదే, మెలకువలో కూడా అదే, ఏ పాత్ర వేసినా అదే, అంతేగా. అది మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని నేనెవరు, నువ్వు ఏది చేసినా కార్లు తిరగచ్చు, అడుక్కోవచ్చు, ఆ కప్పులు కడగచ్చు, ఆ అంట్లు తోముకోవచ్చు, లేకపోతే 1,00,000 మంది పని వాళ్ళని పెట్టుకోవచ్చు. 1,00,000 మంది పని వాళ్ళతో పనిచేస్తున్నా నువ్వు రాణివవ్వచ్చు. ఒకవేళ రాణి పాత్ర పైన ఇంకో పని అమ్మాయి ఇంట్లో అంటు తోమచ్చు. నువ్వెవరివి? పరమాత్మ. అదొక్కటే మర్చిపోవటమే మాయ. ఇదే peace of mind స్వామి 31 సంవత్సరాల నా సాధనలో మానవాళికి తెలియచేస్తున్నా. మీరు మానవులు కాదు, పరమాత్మ స్వరూపులు అని నేను గుర్తు చేస్తున్నాను. నేను మనిషినే అనుకున్నాను, డబ్బుతో పరిగెత్తాను, డబ్బులో సుఖం లేదని తెలుసుకున్నాను, శాంతి లేదని తెలుసుకున్నాను. ఇప్పుడు నా కుటుంబం జగమంతా నా కుటుంబం. World is my family. గాఢ నిద్రలో ఈ ప్రపంచం అంతా మీకు ఉచితంగా ఇస్తాను, కానీ నాకు మెలకువలోనే అక్కర్లేదు. నాకు మనసు లేదు. మనసు నాకు ఒక చెప్పులాగా వాడుకుంటున్నాను, రోజుకొక పావు గంట. అంతకన్నది మాట్లాడటానికి ఇష్టం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపులే. గుణాలను మార్చుకోండి, దేవుళ్ళలాగా బతకండి, ప్రపంచానికి శాంతి పంచండి. ముందు మీరు శాంతిగా ఉండండి, నీతిగా బ్రతకండి, న్యాయంగా బ్రతకండి, ధర్మంగా బ్రతకండి. అక్కడి నుంచి మీరు ఆత్మస్వరూపంలోకి వెళ్ళిపోతారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ సర్వ పాపేభ్య మోక్ష ఇష్యామి మా శుచః. లోపలున్న పరమాత్మ నేను కాదు అనుకోవటమే అజ్ఞానము. ఆ పరమాత్మని నేను అనుకోగానే భేదభావన పోయింది. ఇక కోటి మంది కృష్ణుళ్ళు, కోటి మంది రాముళ్ళు, కోటి మంది బుద్ధుళ్ళు, కోటి మంది రమణులు, కోటి మంది జీసస్ క్రీస్తులు ఇక దీనికి అవసరం లేదు. ఈ ఎన్నో టీవీ ఛానల్స్కి ఇచ్చాను. చక్కగా సాధన చేసుకొని మీ అజ్ఞానాన్ని పోగొట్టుకుంటే చాలు. ఇదే ఎన్లైట్మెంట్. ఇక్కడ చీకటిగా ఉంది, లైట్ వేస్తే చీకటి పోయింది. అలాగే ఇప్పుడు వెలుగు రాగానే చీకటి రమ్మంటే వస్తుందా? అలాగే నీలో ఉన్న ఆత్మతత్వం తెలుసుకోగానే ఓ మాయా నా దగ్గర రమ్మంటే మాయ రాలేదు. అంటే ఒక్క నిమిషం చాలు. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం.
అందుకనే శ్మశానానికి ఎవరు ఒక బియ్యపు గింజ కూడా తీసుకెళ్ళరు.